అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత కాదనుకున్నా నలభై శాతం ఓట్లు వచ్చాయి. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇమేజ్ అయితే ఉంది, ఒక క్రేజ్ అయితే ఉంది. కొన్ని వర్గాల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పటికీ ఒక హీరోనే, పొలిటికల్ హీరోనే. సో జగన్మోహన్ రెడ్డి గారికి అంటే వైసీపీకి ఉన్న సమస్య అంతా కూడా నాయకత్వమే. నియోజకవర్గ స్థాయి నాయకత్వము, జిల్లా స్థాయి నాయకత్వము, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ నుంచి నమ్ముకున్న నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. ఆళ్ళ నాని గారు, మోపిదేవి వెంకటరమణ గారు అండ్ సో చాలామంది నాయకులు. అంటే నాయకులు ఎప్పుడు కూడా మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతాను అని చెప్పినప్పుడు ఆయనకు తోడున్నది ఎవరు? కార్యకర్తలు, వైఎస్ గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రమే, ఆ కార్యకర్తలు మాత్రమే. ఆ తర్వాత కొత్తగా నాయకులు one by one one by one వచ్చారు. బొత్స సత్యనారాయణ గారు వైసీపీలోకి ఎప్పుడు వచ్చారు? రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చారు. ధర్మాన ప్రసాద్ గారు వైసీపీలోకి ఎప్పుడు వచ్చారు? రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చారు. అట్లా పార్టీ ఆవిర్భావం తర్వాత వచ్చారు. సో ఇప్పుడు వైసీపీకి ఉన్న సమస్య నాయకులే. అయితే ఈ వీడియోలో నేను ఒక కీలకమైన అంశాన్ని గమన అబ్జర్వ్ చేశాను. వైసీపీకి సంబంధించి ఒక కీలకమైన అంశాన్ని అబ్జర్వ్ చేశాను కాబట్టి చాలా స్పష్టంగా చెప్తున్నా. ఆ పార్టీలో వాళ్ళకే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చీప్గా కనిపిస్తున్నట్టున్నారు. వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, మరీ చీప్గా మాట్లాడడం జరుగుతుంది. గ్రేట్ ఆంధ్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కొనసాగుతున్న ఒక మీడియా, వైసీపీ అనుకూల మీడియా. దాని ఓనర్ వెంకటరెడ్డి గారు, అందరికీ తెలుసు కదా గ్రేట్ ఆంధ్ర అంటే వెంకటరెడ్డి గారిది. సో మొదటి నుంచి కూడా అది వైసీపీకి ఫేవరు, యాంటీ టీడీపీ. అయితే వాళ్ళకి కొంత వాళ్ళు ఎప్పుడో వెబ్సైట్ ద్వారా గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి అనుకుంటా, పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు అవుద్ది గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్ పెట్టి బాగా నిలదొక్కున్నారు. మంచి ఫేమస్, డైలీ కూడా మిలియన్స్లో వ్యూస్ వస్తాయి గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్కి. దానికి అనుబంధంగా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా వాళ్ళు నూటికి నూరు శాతం వైసీపీకి అనుకూలమే. సో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొంచెం ఈ మధ్య రివర్స్ అయినట్టు ఉన్నారు. అంటే వైసీపీలో లోపాలు చెప్పడం తప్పులేదు, వైసీపీలో లోపాలను విమర్శించడం తప్పులేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే అసలు ప్రైవేట్ కంపెనీ అనుకున్నావా లేదంటే పార్టీ అనుకున్నావా అని చెప్పి ఆయన్ను విమర్శించడము, ఆయన్ను టార్గెట్ చేయడము, అంటే పూర్తిగా నేను ఈ మధ్య అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. సరే, వాళ్ళని పక్కన పెడదాం. వాళ్ళంటే మీడియా స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి పార్టీలో విమర్శిస్తే విమర్శించవచ్చు, అది వాళ్ళ హక్కు, పక్కన పెట్టేద్దాం. పార్టీలో ప్రధాన కార్యదర్శులుగా ఉన్నవాళ్ళు, పార్టీలో జాతీయ అధికార ప్రతినిధి స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా పార్టీని గబ్బు చేస్తున్నారు. ఇప్పుడు మాలాంటోడు, ఇప్పుడు నేనున్నానండి, నేను మొదటి నుంచి కూడా యాంటీ వైసీపీ, వైసీపీ విధానాలు నచ్చక, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక నేను ఆ పార్టీని వ్యతిరేకిస్తా. ఆ పార్టీ గురించి నేను నెగిటివ్గా చేస్తే చేస్తా. రేపు పొద్దున్న ఆ పార్టీ విధానాలు బాగుంటే, ప్రజలకు దగ్గరగా వాళ్ళు ఉంటే, ప్రజలకు అనుకూలంగా వాళ్ళు మారితే, ప్రజా ప్రజా ఇష్టాన్ని వాళ్ళు గెలుచుకుంటే నేను మళ్ళీ ఆ పార్టీ మీద వ్యతిరేకతను నేను తగ్గించుకుంటా. నాదేముంది, ప్రజాభిప్రాయం తగ్గట్టు నేను నడుచుకుంటా. నాకు ఒక పార్టీ అంటూ ఉండదు. ప్లస్ నేనేమి ఆ పార్టీ కులమో ఈ పార్టీ కులమో కూడా కాదు నేను. కానీ ఆ పార్టీలో వాళ్ళే ఆ పార్టీని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన కనుమూరు రవిచంద్రారెడ్డి గారు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. విజయసాయి రెడ్డి గారే దగ్గరుండి మరీ ఎంపీలని, రాజ్యసభ సభ్యుల్ని వేరే పార్టీలోకి పంపించేస్తున్నారంట. విజయసాయి రెడ్డి గారిని విమర్శిస్తే జగన్ గారిని విమర్శించినట్టే కదా. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారే పార్టీ ఇలా నాశనం అవడానికి కారణం అంట. పార్టీ ఇప్పుడు ఈ రకంగా ఉండడానికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దారుణంగా ఓడిపోవడానికి కానీ సజ్జల లాంటి వాళ్ళు, అంటే ఇండైరెక్ట్గా సజ్జల గారిని ఉద్దేశించారు, డైరెక్ట్గా సజ్జల గారి పేరు ఎత్తల. అది సాక్షి టీవీ డిబేట్లోనే జరిగింది. ప్లస్ ఆయన, అలాగే ఇంకొంతమంది ఉన్నారు వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు, ఆయన పంచ్ ప్రభాకర్ గారు, ఆయన వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు టీడీపీ వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేశారు. కానీ ఆయన వైసీపీ అంటే పోలింగ్ జరిగిన తర్వాతే ఆయనకు అర్థమైంది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని అర్థమైంది. సో ఆయన వైసీపీ లోపాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పడం మొదలుపెట్టారు. ఆయన చాలా బోల్డ్గా చెప్తాడు, ఆయన అభిప్రాయం చాలా బోల్డ్గా ఉంటుంది, ఉన్నదున్నట్టు నిస్పష్ స్పష్టంగా చాలా బోల్డ్గా చాలా పచ్చిగా చెప్పేస్తాడు ఆయన. సో వైసీపీ ఎందుకు ఓడిపోయిందో ఆయన చాలా జాగ్రత్తగా చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన్ని కూడా పక్కన పెట్టవచ్చు, ఆయన బోల్డ్గా తన ఉద్దేశం తను చెప్తున్నాడు. ఆయన వైసీపీ శ్రేయోభిలాషి. ఈవెన్ ఆయన వైసీపీని తిడుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినా, సజ్జల గారిని తిట్టినా, విజయసాయి రెడ్డి గారిని తిట్టినా, హీఈస్ వెల్విషర్, వైసీపీ శ్రేయోభిలాషి. కానీ వైసీపీ పార్టీలో అంతర్భాగంగా ఉన్న వాళ్ళే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో కొంత సంపాదించుకున్న వాళ్ళే, వైసీపీ పార్టీలో వివిధ పదవుల్లో హోదాలో ఉన్న వాళ్ళే. ఇప్పుడు పంచ్ ప్రభాకర్ గారు ఆ పార్టీలో అంతర్భాగం కాదు, ఆ పార్టీలో ఏమి మెంబర్షిప్ ఉందో లేదో తెలియదు, ఆ పార్టీలో కాదు, ఆయన్ని విమర్శించవచ్చు, ఆయన పార్టీని విమర్శించవచ్చు, అది ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగత స్వేచ్ఛ. కానీ పార్టీలో పదవులు ఉన్న వాళ్ళు, పార్టీలో ఉన్నవాళ్ళు మాత్రం పార్టీని బజారుకి ఈడుస్తున్నారు అనేది గమనించాలి. సో ఇప్పుడు పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటున్నది కేవలం సోషల్ మీడియా కార్యకర్తలు మాత్రమే. యూట్యూబ్, కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళల్లో, కొంతమంది సోషల్ మీడియా నడుపుతున్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన ఇష్టంతో ఉన్నారు.
కానీ మధ్యలో వచ్చిన నాయకులు, వివిధ పదవుల్లో హోదాల్లో ఉన్న నాయకులు మాత్రం పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, పార్టీని బజారుకు లాగుతున్నారు, పార్టీని ముక్క ముక్కలు చేస్తున్నారు. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు, కానీ వెళ్తా వెళ్తా పార్టీని చింపేసి వెళ్తున్నారు. అది ఆ పార్టీకి సంబంధించి చాలా పెద్ద సమస్య, చాలా పెద్ద డ్యామేజ్. ఆ పార్టీలో అంతర్భాగం కాని వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఆ పార్టీకి సంబంధం లేదు, అంతర్భాగం కాదు. సో బయట నుంచి విమర్శిస్తారు, బయట నుంచి రాళ్ళేస్తారు. ఎవరైనా బయట నుంచి రాళ్ళు వేసినప్పుడు లోపల ఉన్న వాళ్ళందరూ కూడా కలిపి తిరిగి రాళ్ళు వేసేలా ఉండాలి. అలా కాకుండా ఆ పార్టీలో ఆ పరిస్థితి లేదు. సో పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళకి అన్ని లోపాలు గుర్తొచ్చాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మేబీ చక్కదిద్దడానికి చాలా టైం పడుతుంది. యాక్చువల్ ఆయన అంటే ఆయనకు తెలుసు, కాకపోతే మేబీ ఆయన కూడా నిజంగానే ఒక క్వార్టరీలో చిక్కుపోవడం వలన, ఆ ఐప్యాక్ వాళ్ళ ఐడియాలజీలో ఉండడం వలన, లేదంటే ఎవరో ఒకరిద్దరు చెప్పిందే నమ్మడం వలన బహుశా ఇలా తయారైందేమో అనుకుంటున్నాం. Thank you.